నీతోనే అన్నీ పార్ట్ థర్టీ టూ. శివాని నవ్వేసరికి శివ్కి కోపం వస్తుంది. తన చేతిలో శివాని నడుము బందీ అయి ఉండేసరికి గిచ్చుతాడు. అబ్బా నొప్పి అని గట్టిగా అరుస్తుంది. ఆ అరుపుకి చుట్టుపక్కల ఉన్న వాళ్ళు మొత్తం నవ్వుతారు. డ్రెస్ మార్చుకొని వచ్చిన ప్రవీణ్ వాళ్ళిద్దరిని చూసి నవ్వుతాడు. ప్రవీణ్ వాళ్ళ అమ్మ వచ్చి, ఏంటి నాన్న నీకు బాధగా లేదా? చేసుకోవాలనుకున్న అమ్మాయి ఇంకొకరి ముందు ఉంది కదా అని అడిగింది. బాధ ఏమీ లేదు, ఇంకా చెప్పాలి అంటే చాలా సంతోషంగా ఉంది. శివానీని నేను మాత్రమే ప్రేమించాను, తను కాదు. అయినా అది హ్యాపీగా ఉంటే మనకు సంతోషంగా ఉండదా అమ్మా చెప్పు అన్నాడు ప్రవీణ్. ఎంతైనా అది నా మేనకోడలు కదా, నా ఇంటికి వస్తే ఇంకా బాగుంటుంది అనుకున్నా అంటుంది. పోనీలే, నా కొడుకు హ్యాపీగా ఉంటే నాకు ఇంతకన్నా ఇంకేం కావాలి. ప్రవీణ్ నవ్వుతూ, అమ్మ మేనకోడలు మీ ఇంటికి రాకపోయినా నీ మేనకోడలు పెళ్లిలో నీకు కోడలు వచ్చేటట్టుగా ఉంది అంటాడు. ఏం మాట్లాడుతున్నారా, నాకు అర్థం అవడం లేదు. ఇంకో అమ్మాయిని తగులుకున్నాలే ఈ పెళ్లిలో అన్నాడు ప్రవీణ్. రే మాటలు కుదురుగారా నీవు. అమ్మ నీ కోడలు శివానీలాగా సాఫ్ట్గా కాదు, నాలాగా ముదురు, ఇలా మాట్లాడితేనే దాంతో నెగ్గగలము అన్నాడు. పెళ్లి కాకుండానే నన్ను భయపెట్టేస్తున్నావుగా అంది ప్రవీణ్ మామ్. భయపెట్టడం కాదు, నిన్ను ముందే ప్రిపేర్ చేస్తున్నా అంటాడు. ఏదిరా అమ్మాయిని ఒకసారి చూపించవా? నేను అమ్మాయిని చూపిస్తే ఇంకేమన్నా ఉందా? నువ్వు ఆ అమ్మాయి చుట్టే తిరుగుతావు అన్నాడు ప్రవీణ్ వాళ్ళ అమ్మని. నేను తిరగను కానీ ప్లీజ్ నాకు చూపించు అంది. ఇప్పుడే కాదమ్మా, దానికి చాలా టైం ఉంది అన్నాడు ప్రవీణ్. నువ్వు నీ మేనకోడలు సంగీత్ని ఎంజాయ్ చెయ్యి. ఏది అక్కడ కనిపిస్తుందే ఆ అమ్మాయేనా? కాదుగా అంటాడు ప్రవీణ్. మళ్ళీ ఇంకో అమ్మాయిని చూపిస్తుంది. అలా ఒకరి తర్వాత ఒకరిని చూపిస్తుంది ప్రవీణ్ మామ్. నువ్వు ఎంతమందిని చూపించినా నేను మాత్రం చెప్పను అన్నాడు ప్రవీణ్. పోరా, ఈరోజు కాకపోతే రేపైనా తెలీదా? అప్పుడు చెప్తాను నీ సంగతి. ఇంతకీ మన పాప ఎక్కడ ఉంది అని మంజు కోసం వెతుకుతాడు ప్రవీణ్. అందరూ నవ్వేసరికి శివానికి షేమ్గా అనిపిస్తుంది. తల దించుకుంటుంది అందరూ చూస్తుంటే. శివ్ చాలా ఫీల్ అవుతాడు ఆమె అలా ఇన్సెక్యూర్ అయ్యేసరికి. శివాని గారు ఒకసారి తలపైకి ఎత్తరా అంటాడు శివ్. లేదని తల ఊపుతుంది శివాని. ప్లీజ్ నా కోసం ఒక్కసారి తల ఎత్తండి. అందరూ ఎలా నవ్వుతున్నారో చూసారా మీరు చేసిన పనికి అంది శివాని. మీరు అలా ఫీల్ అవ్వకండి, నాకు చాలా గిల్టీగా ఉంది అన్నాడు. నాకేమో టెన్షన్గా ఉంది, ఆ టెన్షన్లో ఏం చేస్తున్నానో తెలియలేదు. మీరేమో అలా నవ్వేసరికి నాకు చాలా ఇబ్బందిగా అనిపించింది. అంతేకాక కోపం వచ్చింది, అందుకే అలా చేశా, కావాలని కాదు, నా బాధ అర్థం చేసుకోండి అన్నాడు శివ్. ఏదైతే ఏంటి, నా నడుము ఎర్రగా అయ్యే వరకు మీరు గిల్లారు, చాలా నొప్పిగా ఉంది నాకు తెలుసా అంది. సారీ, ఎన్నిసార్లు చెప్పమన్నా చెప్తాను, ఇంకేం చేయాలో చెప్పండి మీరే. మీరు టీచర్ కదా, నాకు ఏదైనా పనిష్మెంట్ ఇవ్వండి అన్నాడు శివ్. చిన్నపిల్లోళ్ళ పనిష్మెంట్ ఇవ్వండి అని ఫేస్ ఇన్నోసెంట్గా పెట్టేసరికి శివానికి నవ్వొస్తుంది. నవ్వకండి మిస్, నాకు పనిష్మెంట్ ఇస్తే చేస్తాను అన్నాడు శివ్. మీ పనిష్మెంట్ ఏంటంటే యాంకర్ చెప్పేది మాత్రమే మీరు చేయండి, ఏదేదో చేసేసి కంగారు పడకండి అంది. సరే అని తల ఊపుతాడు శివ్.
ఇలా బుద్ధిగా కాన్సన్ట్రేషన్గా ఉన్నారనుకో మీకు ఏ భయం కలగదు అంది. అందుకే అంటారు మిస్ దగ్గర అన్నీ నేర్చుకోవాలని అన్నాడు శివ్. ఇంకా చాలు శివ్ గారు, మీరు నన్ను ఆట పట్టిస్తున్నారు కదా అంది. హహహ అదేం లేదండి, మళ్ళీ సారీ చెప్తున్నా, నన్ను క్షమించేయండి అంది. హలో, ఇక్కడ ఏం జరుగుతుందో మాకు కొంచెం చెప్తారా అంటుంది యాంకర్. మేము మీతో ఏదో డ్యూయట్ పర్ఫార్మెన్స్ చేద్దామనుకుంటే మీరు టాక్ షో నడుపుతున్నారు నుంచొని. మీ టాక్ షోలు నడిచే ఉంటాయి I me talk షోలు నడిచే ఉంటాయి కదా ఇన్ని రోజులు ఫోన్ కాల్స్లో. ఈరోజు మాత్రం మీ ముచ్చట్లు పక్కన పెట్టి మాకు కేటాయించండి మీ టైంని అంది. సరే అని ఇద్దరు తల ఊపుతారు. సార్ ఫస్ట్ మీకే వార్నింగ్ ఇస్తున్నాం, ఏంటో చెప్పండి అన్నాడు శివ్. మేడం గారు మెహందీ పెట్టుకున్నారు కాబట్టి కొంచెం కదలడానికి ఇబ్బంది పడతారు. మేడం గారిని అర్థం చేసుకుని మీరే స్లోగా మూమెంట్స్ చేస్తూ ఉండాలి అంటుంది. మీరు డ్యాన్స్ చేయడమే కాకుండా మేడం మెహందీని కాపాడుతూ తనతో కూడా డ్యాన్స్ చేయించాలి అంది. సరే అని చిన్న పిల్లోడిలా తల ఊపుతాడు. ఇందాక చెప్పినట్టుగా మేడం దగ్గరకు వెళ్ళి నడుము మీద చెయ్యి వేయండి అంటుంది. హా అంటూ ఆమె నడుము మీద చెయ్యి వేస్తాడు శివ్. శివాని మెలకలు తిరుగుతుంది వేళ్ళు తగలగానే. ఆమె అలా తిరుగుతుంటే పట్టుకోవడానికి శివ్కి ఇబ్బందిగా అనిపిస్తుంది. శివానికి దగ్గరగా జరిగి మీకు నచ్చలేదా అంటాడు శివ్. నాకు చక్కలుగా చెక్కలిగిలిగంతగా ఉంది అందుకే ఇలా అంటుంది. మీరు అలా మెలికలు తిరుగుతుంటే నాకు ఇంకా టెన్షన్ పుడుతుంది. మీరే కదా యాంకర్ ఏం చెప్తే అది చేయమన్నారు. నేనేం చేసినా మిమ్మల్ని పట్టుకునే చేయాలి అన్నాడు శివ్. ప్లీజ్ కొంచెం నాకు సహకరించండి అంటాడు. ఓకే శివ్ గారు అని డీప్ బ్రీత్ తీసుకుని వదులుతుంది శివాని. ఆమె వేడి ఊపిరి తగలగానే శివ్లో తెలియని ఫీలింగ్ కలుగుతుంది. శివాని చేతులని అతని భుజం మీద వేయించుకొని ఆమె పాదాలని తన కాళ్ళ మీద పెట్టుకుంటాడు. అక్కడ ఉన్న అందరూ షాక్ అవుతారు శివ్ అలా చేసేసరికి. శివ్ ఫ్రెండ్స్ అందరూ కమాన్ శివ అని అరుస్తారు. ఆ అరుపుకి శివానికి టెన్షన్ మొదలైతే శివ్ మాత్రం ఇంకా రెచ్చిపోతున్నాడు. కొంచెం స్లోగా డ్యాన్స్ చేయండి, నా వల్ల కావడం లేదు అంది. సౌండ్ బాగా ఉంది, మీరేం చెప్తున్నారో వినిపించడం లేదు శివాని గారు అన్నాడు శివ్. మెల్లగా కరగని రెండు మనసుల దూరం అని సాంగ్ ప్లే అవుతుంది. అమ్మ డాడీ అంటూ మ్యాగీ వాళ్ళిద్దరి మధ్యలోకి వస్తుంది. ఇప్పుడిప్పుడే ఇద్దరు డ్యాన్స్ చేస్తుంటే అందరూ వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తూ ఉన్నారు. మ్యాగీ మధ్యలో వచ్చి వాళ్ళందరి ఆశల్ని కూల్చేసింది. సౌమ్య అయితే తల కొట్టుకుంటుంది. ఈ చిచ్చర పిడుగు వాళ్ళ దగ్గరికి ఎప్పుడు వెళ్ళిందో నేను గమనించలేదే. ఇప్పుడు వాళ్ళు సెట్ అయి డ్యాన్స్ చేస్తున్నారు అనుకుంటే మధ్యలో సంతూరాడ్ పాపలా వెళ్ళింది అనుకుంటూ మామ పాప రాగానే శివానిని వదిలేసి మ్యాగీని ఎత్తుకుంటాడు. ఏం బంగారు తల్లి, ఏం కావాలో చెప్పు అన్నాడు శివ్. మీ ఇద్దరూ నన్ను వదిలేసి డ్యాన్స్ చేస్తున్నారు అంది మ్యాగీ.
నన్ను కూడా మీ గ్రూప్లో జాయిన్ చేసుకోవచ్చు కదా అంటుంది. మ్యాగీ, నువ్వు చిన్నపిల్లవి కదా, పెద్దవాళ్ళతో ఎలా డ్యాన్స్ చేస్తావు అంది సౌమ్య మధ్యలో వెళ్ళి. చిన్నపిల్లలు పెద్దవాళ్ళతో డ్యాన్స్ చేయకూడదని లేదు కదా అత్త అంటుంది మ్యాగీ. ఓసే నువ్వు ఇలా ఉన్నావేంటే, పక్కకు వెళ్దాం రావే, అందరూ మీ అమ్మ నాన్న డ్యాన్స్ కోసం ఎదురు చూస్తున్నారు అంది. నేను కూడా జాయిన్ అవుతా, ముగ్గురం కలిసి డ్యాన్స్ వేస్తామంది. ఒక ఫైవ్ మినిట్స్ పక్కన ఉండు, అమ్మ వాళ్ళు డ్యాన్స్ అవ్వగానే నువ్వు యాడ్ అవుదు కానీ అంటుంది. అమ్మ చూడు అత్త నన్ను మీతో జాయిన్ అవ్వడం జాయిన్ అవ్వనివ్వడం లేదు అంటుంది. ఒక ఫైవ్ మినిట్సే కదా నాన్న, తర్వాత మళ్ళీ వచ్చేది కానీ అంటుంది. సరేమా, శివాని అమ్మ చెప్పింది కాబట్టి నేను ఆగుతాను అంది మ్యాగీ. ఇందాక మధ్యలో ఆగిపోయిన సాంగ్ మళ్ళీ స్టార్ట్ అవుతుంది. శివ్ మాత్రం ఫుల్ ఫామ్లో ఉంటాడు. శివానియే సిగ్గుపడుతూ ఉంటుంది. ఇద్దరు డ్యూయట్ సాంగ్ అవగానే అక్కడ ఉన్న కపుల్స్ అందరితో డ్యాన్స్ వేయిస్తారు. శివ్ మాత్రం శివానికి ఇబ్బంది లేకుండా చిన్నగా వేయిస్తూ ఉంటాడు. అదంతా చూస్తుంటే మంజుకి డైజెస్ట్ అవ్వడం లేదు. వాళ్ళని చూసి కుళ్ళిపోతూ ఉంటుంది. ఇంతలో నిశాంత్ నుండి కాల్ వస్తుంది. హలో చెప్పు ఫ్రెండ్, ఏం చేస్తున్నావు అంటాడు. ఎక్కడ ఉన్నావు, మొత్తం గోలగా ఉంది, ఏం వినిపించడం లేదు అంటాడు నిశాంత్. ఇక్కడ సంగీత్లో ఉన్న ముందు అందుకే ఆ మ్యూజిక్ అంటుంది మంజు. సంగీత్లో ఎంజాయ్ చేయకుండా నాతో ఫోన్ మాట్లాడతావే, ఎంజాయ్ చేసేంత మూడ్ నాకు లేదు అంది మంజు. నువ్వు ఎంజాయ్ చేయకపోతేలే, కనీసం నాకైనా చూపి, మూడ్ అస్సలు బాలేదు అన్నాడు నిశాంత్. సరే వీడియో కాల్ ఆన్ చేశాను చూడు అంది మంజు. నిశాంత్ కాల్ లిఫ్ట్ చేసి చూస్తాడు. సైడ్ క్యారెక్టర్స్ అందరినీ ఎందుకు చూపిస్తున్నావు, ముందు పెళ్లి కూతురు పెళ్లి కొడుకుని చూపించు అంటాడు నిశాంత్. ఫోన్ని శివాన వా శివాని వాళ్ళ వైపు టర్న్ చేస్తుంది మంజు. అవసరం లేని వాళ్ళందరినీ చూపిస్తావే, ఈ ఈవెంట్కి మెయిన్ వాళ్ళని చూపించు అంటే పెళ్లి కొడుకు పెళ్లి కూతుర్ని చూపించమని అడుగుతున్నా అన్నాడు నిశాంత్. వెయిట్ చూపిస్తానంటూ శివాని వైపు ఫోన్ని తిప్పుతుంది మంజు. అప్పుడే శివానికి అడ్డుగా శివ్ వస్తాడు. మంజు కుదురుగా చూపించు, నాకేం కనిపించడం లేదు అన్నాడు. శివబావ అడ్డు వచ్చాడు, నన్నేం చేయమంటావు అంది మంజు. నువ్వు ఒక్కరిని కూడా సరిగ్గా చూపించలేదు, నాకు పెళ్లి కొడుకు పెళ్లి కూతురు ఇద్దరూ కనిపించలేదు. వెయిట్ అంటూ వాళ్ళకి దగ్గరగా వెళ్తుంది మంజు. ఇప్పుడు బాగా చూడు అంటూ శివానిని జూమ్ చేసి చూపిస్తుంది. సిగ్నల్ సరిగ్గా లేకపోవడం వల్ల నిశాంత్కి ఏం కనిపించదు, కనిపించడం లేదు, బ్లర్గా ఉంది. నీతో ఇలా కాదు అంటూ కాల్ని కట్ చేస్తుంది మంజు. శివాని శివ్ డ్యాన్స్ చేస్తుంటే వాళ్ళిద్దరినీ పిక్స్ తీస్తుంది. అలా పిక్స్ తీయడం చూసి నరేష్ హ్యాపీగా ఫీల్ అవుతాడు. మంజు నార్మల్ అయిందేమో అందుకే పిక్స్ తీస్తుంది అనుకున్నాడు. మంజు వీడియో కాల్ కట్ చేసేసరికి నార్మల్ కాల్ చేస్తాడు నిశాంత్. సంగీత్లో మ్యూజిక్ గోలగా అనిపిస్తే పక్కకు వెళ్ళి మాట్లాడుతుంది. చూసావా పెళ్లి కూతుర్ని, బాగుందా అంటుంది సీరియస్గా. నేను అసలు చూడలేదు, ఎక్కడ చూపించావు సరిగ్గా అన్నాడు. నువ్వు చూపించే సమయానికి అక్కడ సిగ్నల్ లాస్ట్ అయింది, నెట్ సరిగ్గా రావడం లేదు, వదిలే ఇంకా నీకు నెట్వర్క్ వచ్చినప్పుడే బాగా చూసుకో, మా బావ ఫొటోస్ పెడుతున్నా అంది మంజు. మీ బావ ఫొటోస్ అయినా మీ సిస్టర్ ఫొటోస్ పెట్టవా ఏంటి అన్నాడు. తను నాకు సిస్టర్ అవ్వదు, మా బావకి పెళ్ళాం మాత్రమే అవుతుంది.
మంజు వాయిస్లో కోపం అర్థమవుతుంది నిశాంత్కి. ఏమైంది, ఎందుకంత కోపంగా మాట్లాడుతున్నావు అన్నాడు. ఏం లేదు, మళ్ళీ ఆ విషయం తెలుసుకొని నేను మూడ్ ఆఫ్ చేసుకోవాలి అనుకోవడం లేదు. ఈ ఫ్రెండ్కే నీ గురించి చెప్పాలనిపించడం లేదా? లేకపోతే వీడు వారం రోజుల క్రితమే నాకు తెలుసు, వీడితో మనకు లేనిపోని గోల ఎందుకు అనుకుంటున్నావా అన్నాడు నిశాంత్. అలా అనుకునేదాన్ని అయితే నీ కాల్ లిఫ్ట్ చేయనుగా నిశాంత్ అంది. అలాంటప్పుడు నీ బాధను చెప్పడానికి ఎందుకు ఆలోచిస్తున్నావు అన్నాడు. మళ్ళీ గుర్తు చేసుకోవడం ఇష్టం లేక, అంతేకాని నీకు చెప్పలేక కాదు అంది. సరేలే, అంతలా అడుగుతున్నావు కదా, నా బాధ నీతో అయినా షేర్ చేసుకుంటాను. ఫంక్షన్లో వాళ్ళిద్దరూ అంత సంతోషంగా ఉంటే నేను చూడలేకపోతున్నా అంది. నీలో జలస ఇప్పటి వరకు నేను చూడలేదు అన్నాడు నిశాంత్. ఏం చేస్తాం ఇప్పుడు చూడు అంటుంది మంజు. మా వదిన వాళ్ళ అన్నయ్య శివ్, అతన్ని నేను లవ్ చేశాను. ఆల్రెడీ పెళ్ళయి అతనికి ఒక పాప కూడా ఉంది. వాళ్ళమ్మ పాపని కనగానే చనిపోయింది. నేను వాళ్ళిద్దరినీ యాక్సెప్ట్ చేయడానికి రెడీగానే ఉన్నాను, కానీ నన్నే మా బావ యాక్సెప్ట్ చేయలేదు అంటుంది మంజు. మా వదిన చాలాసార్లు చెప్పి చూసింది నన్ను చేసుకోమని, కానీ తను అసలు వినలేదు. ఇప్పుడేమో తన కూతురు కోసం పెళ్లి చేసుకుంటున్నాడు, అది కూడా కూతురికి ఎంతో ఇష్టమైన టీచర్ని అంటుంది. వాట్, టీచరా అంటాడు నిశాంత్. అవును, మా మ్యాగీకి తన టీచర్ అంటే చాలా ఇష్టం అంట. అందుకే మా వదిన వెళ్ళి మరీ పెళ్లి సంబంధం కుదిర్చింది. పెళ్లి కుదరడమే కాదు, రేపే పెళ్ళి. ఇక నా చేతిలో ఏం లేదు, మా బావ నాకు దూరం అయిపోయాడు అంది. చూస్తూ ఉండడం తప్ప నేనేమీ చేయలేను అంటుంది మంజు. టీచర్ని పెళ్లి చేసుకోవడం గ్రేట్, ఇది ఇప్పటి వరకు నేను ఎక్కడా వినలేదు. ఇంతకీ వాళ్ళ కూతురు చదివే స్కూల్ ఏంటో? మన స్కూలే, హైదరాబాద్ బ్రాంచ్ అనబోతూ ప్రవీణ్ వస్తాడు. హే మిస్ అనబోతుంటే ప్రవీణ్ వస్తాడు హే మిస్ అంటూ. వీడిగోలేంటి మళ్ళీ వచ్చాడు అనుకొని కాల్ కట్ చేస్తుంది మంజు. ఇక్కడేం చేస్తున్నావు, సంగీత్ అక్కడ జరుగుతుంది కదా అంటాడు. కాల్ వస్తే మాట్లాడుతున్నా, కనిపించడం లేదా అంది. కనిపించింది, ఏదో ఒక వంక పెట్టుకుని మాట్లాడాలిగా, ఏం చేస్తాం అనుకున్నాడు ప్రవీణ్. హా చూసా, సారీ అంటాడు. చెప్పావుగా, ఇంకా వెళ్ళు. నీలో సడన్గా మూడ్ స్వింగ్స్ ఎందుకు చేంజ్ అవుతున్నాయి అంటాడు. ఇప్పటి వరకు బాగానే నవ్వావు కదా, అంతలోనే ఏమైపోయింది నీ నవ్వు, మాడు మొహం వేసుకున్నావు అని అడిగాడు ప్రవీణ్. చూడు మిస్టర్, నేను చాలా కోపంలో ఉన్నాను, నన్ను ఇరిటేట్ చేయకు, నన్ను గెలక్కుండా దూరంగా వెళ్తే నీకే మంచిది అంటుంది. సారీ అంటాడు మంజుని చూస్తూ. బావా అని శివాని పిలుస్తుంది. బావానా అని మంజు అలానే చూస్తుంది. అత్తయ్య మామయ్యని తీసుకొనిరా ఫొటోస్ దిగుదామంటుంది శివాని ప్రవీణ్ని. అమ్మా నాన్నని చూడు ఎక్కడ ఉన్నారో కనిపించడం లేదు.
అందరినీ నేను తీసుకొస్తాను, నువ్వు వెళ్ళు శివాని అంటాడు ప్రవీణ్. త్వరగా రా అని వెళ్ళిపోతుంది శివాని. ఈ శివ్ బావ మీద కోపం ఇతని మీద చూపించా, ఏమన్నా ఫీల్ అయి ఉంటాడా? ఫీల్ అయితే అవని, తనే కదా ముందు నన్ను గెలికింది అనుకుంది మంజు. ఒంటరిగా ఉండడం గమనించిన నరేష్ ఆమెను తీసుకుని సంగీత్ ఏరియాకి వస్తాడు. ఎందుకు ఒక్కదానివే పక్కకు ఉన్నావు? ఈ సౌండ్స్ నాకు పడడం లేదని అందుకే దూరంగా అంటుంది మంజు. చెవిలో ఇయర్ పోడ్స్ పెట్టుకో, అంతేకాని నువ్వు అందరికీ దూరంగా ఉండకు అన్నాడు నరేష్. అమ్మకి ఇప్పటికే డౌట్ వచ్చింది. చాలాసార్లు అడిగింది ఎందుకు చెల్లి అలా ఉందని. హెల్త్ బాగాలేదని అబద్ధం చెప్పాను, నువ్వు కూడా అదే చెప్పు అన్నాడు. ఇంకేం చేస్తాం, అలానే చెప్పుకోవాలి అంది ఫ్రస్ట్రేటెడ్గా. దీని కోపం ఇప్పట్లో తీరేలా లేదు అనుకున్నాడు నరేష్. ఇంత కోపం పెట్టుకుని వాళ్ళిద్దరిని ఎందుకు పిక్స్ తీసిందో అనుకున్నాడు. సౌమ్య వచ్చి అందరూ రెడీయే కదా అంది. హా అంటాడు నరేష్. వదిన వాళ్ళ ఫ్యామిలీ ఫొటోస్ దిగుతుంది, వాళ్ళని వాళ్ళవి అవగానే మనం దిగుదాం ఆ నెక్స్ట్ అంతా కలిసి అంటుంది సౌమ్య. అంతా ఇక్కడే ఉన్నారు సౌమ్య, పిల్లల కోసమే చూస్తున్నా అంటాడు నరేష్. వాళ్ళని నేను తెస్తానులే వెయిట్ అంటూ వెళ్తుంది. సౌమ్య వాళ్ళ ఫ్యామిలీ అంతా ఒక చోటకి చేరిపోతారు. శివ్ వాళ్ళ ఫ్యామిలీ మొత్తం పిక్స్ దిగడం అవ్వగానే సౌమ్య వాళ్ళ ఫ్యామిలీ నుంచుంటుంది. కార్నర్ నుండి ప్రవీణ్ మంజుని అబ్జర్వ్ చేస్తూనే ఉన్నాడు. ఆమె ఫేస్ ఇంకా ఇరిటేటింగ్గానే ఉంది. అంటే తన కోపం నా మీద కాదు, ఏదో విషయంలో తను అప్సెట్ అయినట్టు ఉంది అనుకున్నాడు ప్రవీణ్. ఆ విషయం ఏంటో తెలుసుకొని తనని కన్సోల్ చేయాలి అనుకుంటాడు. రిలేటివ్స్ అందరూ కలిసి ఫ్యామిలీ పిక్ దిగుతారు. పిక్స్ సెషన్ అవగానే శివ్ శివానీతో పోసెస్ పెట్టించి పిక్స్ ఫొటోస్ తీస్తారు. అవి చూసి ఇంకా చిరాగ్గా ఫీల్ అవుతుంది మంజు. ఫ్యామిలీ మెంబర్స్ అందరూ రౌండ్గా నుంచొని డ్యాన్స్ వేస్తూ ఉంటారు. సౌమ్య వచ్చి మంజుని మధ్యలోకి లాగుతుంది. వదిన అంటేనే కోపంగా ఉన్న మంజు ఇంకా కోపం తెచ్చుకుంటుంది తను అలా చేయగానే. అందరూ ఉండేసరికి తన కోపం చూపించడం మంచిది కాదని కంట్రోల్ చేసుకుంటుంది. శివాని శివ్ ఇద్దరూ ఇబ్బంది పడతారు పిక్స్కి పోజెస్ ఇవ్వడానికి. మేడం ప్లీజ్ మీరు బిగుసుకుపోకండి, జస్ట్ క్యాజువల్గా ఉండండి మేడం, ఏమీ కాదు అన్నాడు ఫోటోగ్రాఫర్. ప్లీజ్ ఒక టెన్ మినిట్స్ వెయిట్ చేయండి అని శివ్ వాళ్ళందరినీ పక్కకు పంపిస్తాడు. మీకు ఇబ్బందిగా అనిపిస్తే చెప్పండి, ఇక్కడితో ఈ ఫొటోస్ ఆపేద్దామన్నాడు శివ్. ఎందుకో కొత్తగా అనిపిస్తుంది ఇందాకటి నుంచి నా మదిలో కలవరంగా ఉంది. దేని గురించి అన్నాడు శివ్. అదే అర్థం కావడం లేదు అంది శివాని. కొత్త వాతావరణం, కొత్త బంధువులు, అందుకనే ఇలా అనిపిస్తుంది. మా వాళ్ళు ఏమైనా అన్నారా అంటాడు. లేదు శివ్ గారు, నాకు కొత్తగా ఉంది అంటున్నా.
పెళ్లి చేసుకుందామని చెప్పేసి మీరు నా ఇంట్లోనే ఉండనవసరం లేదు, మీకు కంఫర్ట్గా ఉన్నన్ని రోజులు మీ ఇంట్లోనే ఉండండి అన్నాడు శివ్. మీ అమ్మా నాన్న మీద బెంగ తినిన తర్వాతే మా ఇంటికి రావచ్చు అంటాడు. కావాలంటే మ్యాగీని కూడా మీ దగ్గరే ఉంచుకోండి, ఎలానో మీ అమ్మ వాళ్ళు ఉండేది కూడా ఊర్లోనే కాబట్టి అప్పుడప్పుడు వచ్చి నేనే చూస్తూ ఉంటా అంటాడు. శివ్ ఇంతలా అర్థం చేసుకుంటుంటే శివానికి కన్నీళ్ళు వస్తాయి. ఆమె ఏడవడం చూసి వాటిని తుడుస్తాడు. ఏమైంది శివాని గారు, నేనేమైనా తప్పుగా అన్నానా అంటాడు. ఏం లేదు అని శివ్ని హక్ చేసుకుంటుంది శివాని. ఈరోజు ఎపిసోడ్ ఇంతటితో కంప్లీట్ అయిపోయిందండి. శివబాబు బాగా ఎక్కేస్తున్నాడు అనుకుంటా శివాని పాపకి. అండ్ స్టోరీ కంటిన్యూస్. ఈరోజు నైట్ సెవెన్ టు ఎయిట్ మధ్యలో అలా ఏదో ఒక టైంలో అయితే ఇంకో అప్డేట్ అయితే ఇస్తానండి. ఆల్రెడీ చెప్పాను కదా ఈరోజు కూడా టూ అప్డేట్స్ ఇస్తానని. సో అందుకే ఈరోజు కూడా టూ అప్డేట్స్ ఇస్తాను. మళ్ళీ రేపటి నుంచి సింగిల్ అప్డేటే వస్తుంది, ఎందుకంటే నిన్న మొన్న అంతకుముందు ఇవన్నీ టూ అప్డేట్స్ ఈరోజు కవర్ చేసేసాను కాబట్టి. Okay, bye, love you.